నమస్కారం. సభాధ్యక్షులు ప్రభాకర్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదే రకంగా వేదిక మీద ఉన్న రాఘవుల గారికి, వీరభద్రం గారికి, రంగారెడ్డి గారికి, జాన్ వెస్లీ గారికి, ఐఎన్పిఆర్ కమిషనర్ గారికి, నరేంద్ర అన్నకు, ఇంకా వేదిక ముందున్న హనుమంత్ అన్నకు, ఎమ్మెల్యేలు, చైర్మన్లు, ముఖ్యంగా పత్రికా సోదరులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఈ నవతెలంగాణ 10వ వార్షికోత్సవం ప్రజాప్రభుత్వంలో ఏర్పాటు చేసుకోవటం, దానికి గౌరవ ముఖ్యమంత్రి గారిని నన్ను ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా ఐఎన్పిఆర్ మంత్రిగా మీకు శుభాకాంక్షలు, అభినందనలు నా పక్షాన, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను 1-2 పాయింట్లు మాట్లాడి గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. మీకు తెలియంది కాదు, నిజాన్ని నిర్భయంగా ధైర్యంగా నవ తెలంగాణ ఎన్ని ఇబ్బందులున్నా స్ట్రైట్గా రాసే మాట నిజం. అదే ఇందాక వీరభద్రం గారు చెప్పారు. ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కమ్యూనిస్టు సోదరులు ఏది కావాలని పేదోడికి అందించాలని తాపత్రయపడతారో ఆ తాపత్రయపడే ప్రతి అంశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నా రాష్ట్రాల్లో ఉన్నా దాన్నే పేదవాడికి అందించాలని కృషి చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం ఉంటుందని నేను అనుకోను. కూడు గుడ్డు కావాలి, గుడ్డ కావాలని ఏదైతే తాపత్రయంతో కమ్యూనిస్టు సోదరులు ఏ ప్రాంతంలోనైనా ముందుండి ఎర్ర జెండా పట్టుకొని వారికి అండగా నిలిచి వారిని ప్రొటెక్ట్ చేయాలని తాపత్రయపడే దాంట్లో తప్పు లేదు. కానీ అదే రకంగా సైమల్టేనియస్గా ప్రభుత్వ పక్షాన కూడా ప్రభుత్వానికి ఉండే వెసులుబాటులు కూడా గ్రహించి మీరు ముందుండి నడిపించే దాంట్లో ఈ ప్రభుత్వం ఎప్పుడూ పేదోడి ప్రభుత్వం, అండగా ఉండే ప్రభుత్వం కాబట్టి అందుట్లో ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 200% ఈ గడిచిన 18-19 నెలల్లో మీరు చాలా స్పష్టంగా చూశారు. ఆనాటి 10 సంవత్సరాల పరిపాలనకి ఈనాడు ఈ 18-19 నెలల పరిపాలనని మీకే కంటికి కొట్టొచ్చినట్లు ఎంత డిఫరెన్స్ ఉందో మీరు చూశారు. పత్రికల్లో ఆనాటున్న స్వేచ్ఛ ఇందాక వీరభద్రం గారు చెప్పింది చాలా తక్కువ. ఈనాడు ఈ 19 నెలలలో పింక్ కలర్ కానీ పింక్ కలర్ షేడులో ఉన్న కొన్ని వ్యవస్థలు ఈనాటి ఈ ప్రభుత్వం చేస్తున్న మంచిని మంచిగా చెప్పలేకపోయినా పర్వాలేదు, బాధపడం, వక్రీకరించి పూర్తిగా వాస్తవానికి విరుద్ధంగా ప్రజలకి ఏది రాంగ్ రూట్లో తీసుకుపోయే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారనే గౌరవం లేదు ఆ పత్రికలకి. వారు అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి నిజాన్ని నవ తెలంగాణ కానీ కమ్యూనిస్టు సోదరులకున్న మీడియా వ్యవస్థ ద్వారా కానీ ఇంకా వారికి ఇష్టం లేని ఏ మీడియా మిత్రులైనా ఒక చిన్న ఆర్టికల్ ఎక్కడైనా వస్తే ఉక్కుపాదంతో ఆనాడు 10 సంవత్సరాలు వాళ్ళు తొక్కి దాన్ని ఎలా ఇబ్బంది, ఒక్క ఆర్థికంగానే కాదు ఫిజికల్గా మెంటల్గా ఆ వ్యవస్థని చిన్నాభిన్నం చేసింది ముమ్మాటికి నిజం. కానీ ఈ 19 నెలలలో ఈ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదోడి పక్షపాతంగా what best ఈనాటి ఉన్న ఆర్థిక పరిస్థితులను బట్టి ఎక్కడ అభివృద్ధిని తగ్గనీయకుండా సంక్షేమ కార్యక్రమాలు పేదవాడికి, అది ఇళ్ళు కావచ్చు, ఇళ్ల స్థలం కావచ్చు, రైతులకు భరోసా కావచ్చు, నిరుద్యోగ యువతకి ఒక పూర్తి మద్దతు ఇస్తూ వారికి ఇచ్చిన మాట ప్రకారం వారికి చేసే కార్యక్రమాలు కావచ్చు, మహిళలకు చేసే కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున్న ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా ఏదైనా పట్టుదలతో దాన్ని ఎక్కడా తగ్గించొద్దని గత ప్రభుత్వంలో ఏదైనా వాళ్ళు మంచి చేసిన ఒకటి అర కార్యక్రమాలున్నా ఆ మంచి వాటిని ఎక్కడా కూడా కట్ చేయకుండా వాటిని ఇస్తూనే కమ్యూనిస్టు సోదరులు కోరుకునే పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు ఇస్తుంది అన్నది ప్రత్యక్షంగా ఈనాడు ఈ 19 నెలలలో మీరు చూశారు. ఒక్క ఇవ్వటమే కాదు, పత్రికా స్వేచ్ఛను కూడా మాకిష్టం లేని పత్రికలు కూడా ఏదైతే పింక్ కలర్లో బ్యానర్ ఐటమ్స్ ప్రతిరోజు మంచి కార్యక్రమాన్ని వక్రీకరించి నోటికి పట్టరాని పదజాలాలతో మీడియా ముందు మాట్లాడిన దానికంటే అదనంగా పదాలు కలుపుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారని లేదు, మంత్రులని లేదు, గౌరవ అధికారులని లేదు, ప్రజాస్వామ్యంలో ఈ సమాజంలో ఉన్న గౌరవప్రదంగా బ్రతికే మనుషులని లేదు, వారి స్వార్థం కోసం వారి స్వలాభం కోసం నిజాన్ని అడ్డంగా అబద్ధంగా చిత్రీకరిస్తూ ఏవైతే ఈనాడు అన్ని చేస్తున్నా ఈ ప్రభుత్వం వారి మానాన వారిపోతారని గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఈ ప్రభుత్వం కానీ ఉపేక్షిస్తుందే తప్ప వారిలాగా ఉక్కుపాదం మోపాలనో ఏది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే వారిని ఇబ్బంది పెట్టాలని వారి జ్ఞానం తెలుసుకున్న రోజే వారి అవివేకంగా వారు మాట్లాడుతుంది తప్పకుండా తెలుసుకుంటారని ఈ ప్రభుత్వం ఉపేక్షిస్తుంది. భవిష్యత్తులో కూడా ఒక స్థాయి వరకే ఉపేక్షిస్తుందని కూడా ఈ వేదిక ద్వారా ఆ పింక్ కలర్ మీడియా మిత్రులకి ఈ సభలో సందర్భం కాపోయినా ఆ శాఖ మంత్రిగా మాట్లాడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తెలియచేసుకుంటూ మరొక్కసారి నవ తెలంగాణ మిత్రులకి అడగకుండానే పెద్దన్న వీరభద్రమన్న అన్నారు, ఈ ప్రభుత్వం తప్పకుండా మమ్మల్ని ఏం పొగడక్కర్లే, ఈ ప్రభుత్వాన్ని పొగడాలని కూడా మేము ఎప్పుడు కోరుకోం. నిజాన్ని మీరు ఏదైతే ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారో మాలో కూడా తెలిసి తెలియక ఎక్కడైనా చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే మీ పత్రిక ప్రకటించినప్పుడు, పత్రికలో వేసినప్పుడు దాన్ని ఎందుకు వేశారని ఏందని కూడా మేము ఎప్పుడు అలా చూడం, దాన్ని పాజిటివ్గానే తీసుకుంటామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి ఈ 10వ వార్షికోత్సవ సందర్భంగా మీ యాజమాన్యం అంటే మా సోదరులు సిపిఎం సోదరులే, వారందరికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా పూర్తి మద్దతు ఉంటుందని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.